హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లలో బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయి తగ్గినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. బంగారు రేట్లు ఎప్పటికప్పుడు రేట్లు ఎక్కుతుంటే తగ్గుతుంటాయి కదా. బంగారం కొనే వాళ్ళు ఒకసారి రేట్లు చెక్ చేసుకుని మరీ కొనడం మంచిది. ఈ బంగారు రేట్లు ఖచ్చితమైన సమాచారం మన ఛానల్లో ఎప్పటికప్పటికి నేనైతే అప్డేట్ అందిస్తుంటాను. మన ఛానల్ ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి మన రెండు రాష్ట్రాల్లోని వెండి రేటు ఒక తులం పైన 50 రూపాయలు పెరుగుదల చేసుకుని 2260 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఒక కేజీ వెండి పైన 5000 రూపాయలు పెరుగుదల చేసుకుని 2,26,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి 13,418 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 1,07,344 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 1,34,180 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 22 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి 12,300 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 98,400 వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 1,23,000 వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 18 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి 10,064 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 80,512 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 1,00,640 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. చూసారుగా, ఈరోజు బంగారు రేట్లు అయితే స్థిరంగానే ఉన్నాయి. నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పు అయితే లేదు. కాకపోతే ఇక వెండి రేట్లు అయితే కనుక చాలా భారీగా పెరిగినాయి అనమాట. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బంగారు రేట్లు ఎలా ఉన్నాయో, తగ్గినాయా ఎక్కినాయి అనేది మళ్ళీ తెలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.